గోదావరిఖని సింగరేణి ఏరియా ఆసుపత్రిలో విషాదం చోటు చేసుకుంది. గోదావరిఖనికి చెందిన కాంపెల్లి లింగయ్య అనే సింగరేణి కార్మికుడి కుమార్తె సుప్రియను ఇటీవల డెలివరీ కోసం సింగరేణి ఆసుపత్రిలో చేర్పించారు. సాధారణ పరీక్షలు చేసిన వైద్యులు నిర్లక్ష్యం చేయడంతో పురిటిలోనే ఆడ శిశువు మరణించిందని కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. సకాలంలో వైద్యులు చికిత్స అందించకపోవడంతోనే డెలివరీ కాకముందే ఆడ శిశువు మరణించిందని కుటుంబ సభ్యులు ఆసుపత్రి ఆవరణలో ఆందోళనకు దిగి బోరున విలపించారు. వెంటనే ఆపరేషన్ చేస్తే శిశువు బతికేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆసుపత్రిలో వైద్యులు అత్యవసర చికిత్స అందుబాటులో లేదని బీజేపీ నాయకులు కొండపర్తి సంజీవ్ ఆరోపించారు. ఆసుపత్రి బంధువులతో పాటు బీజేపీ నాయకులు బైఠాయించి నిరసన ప్రదర్శన చేశారు. కార్మికుడు కష్టపడి పనిచేసి లాభాలు గడిస్తే కుటుంబ సభ్యులకు చికిత్స అందించడంలో వైద్యులు నిర్లక్ష్యం చేస్తున్నారని పేర్కొన్నారు. కనీసం స్కానింగ్ మిషన్ అందుబాటులో లేకపోవడం విడ్డూరంగా ఉందని పేర్కొన్నారు.
రాత్రి తెల్లవారంటే 5 గంటలకు బయట పోయి స్కాన్ తీసుకొచ్చుకోండి, ఆ పాప బతకదని చెప్పింది.
నిన్న చెప్పలే, సాయంత్రం చెప్పలే. నార్మల్ అవుతుంది, నార్మల్ అవుతుంది, నార్మల్ అవుతుంది, మేము ట్రై చేస్తున్నామని ఇది ఒక్కడే చెప్పినాం, ఇది ఒక్కడే చెప్పారు.
తల్లి తరగతి ఇదే లాస్ట్ కావాలి.
బుధారం డేట్ ఇచ్చినాం.
ప్రతి పిల్ల ధైర్యంగా వస్తారు మన హాస్పిటల్.
15 తారీఖు, 15 తారీఖు 9 వెళ్ళి 10 పడ్డాయి, 10 రోజులు అవుతుంది ఇప్పటికి ఆపరేషన్ చేయలే.
నేను 8 గంటలకు డ్యూటీకి వచ్చేటప్పటికి నాకు ఇచ్చిన హ్యాండ్ ఓవర్ బేబీ లోపల డెత్ అయింది అని హ్యాండ్ ఓవర్ ఇచ్చాడు.
ఈ రోజు
ఈ హాస్పిటల్ స్కానింగ్ ఉందా?
స్కానింగ్ డాక్టర్ లేరు.
బయటకు రావాలి సూపరింటెండెంట్ వెంటనే,
బయటికి రావాలి, బయటికి రావాలి,
బయటకు రావాలి సూపర్.
నా బిడ్డకు న్యాయం చేయాలి. ఇంకో బిడ్డకి ఇట్లా జరగద్దు.
ఇప్పుడున్న ఆమెను అడిగితే నేను ఇప్పుడే మార్నింగ్ డ్యూటీకి వచ్చినా నాకు ఏం తెలియదు అంటారు. అంటే ఎవరిని అడుగుడు, మీరేమో మాట్లాడదామంటారు, ఎవరు చెప్పాలి దీనికి సమాధానం? నైట్ రౌండ్లో ఒక్కసారి కూడా ఆమె పేషెంట్ దగ్గరికి రాలేదు. పేషెంట్ని చూడలేని పరిస్థితులు అంత బిజీగా ఉన్నదా డాక్టర్?
రాజశేఖర రెడ్డి గారు ఆఫీసులో టైప్ చేస్తాను అయితేనే.
యాక్షన్ తీసుకుంటారు.
ఎన్నడు తీసుకుంటారన్నా యాక్షన్? ఎన్నడు తీసుకుంటారు? అదే డాక్టర్ ఉండి మధ్యలో ఒకసారి వచ్చి పేషెంట్ చూస్తే పరిస్థితి ఏందనే బట్టి ఆపరేషన్ చేసుడా ఇంకా రిఫర్ చేసుడా అనేది ఉంటది కదా.
తెలుసుకోవాల్సింది అదే కదా.
ఎందుకు చేయలేదు?
ఈ గైనకాలజిస్ట్ కేసులు నాలుగోదో ఐదోదో. ఒక ఆమెకు మొన్న గవర్నమెంట్ నుంచి రిపోర్ట్ వచ్చిందా? ఎవరు నిర్లక్ష్యం అది? కొంచెం బీపీ ఉంటే బయటికి పోతే, సింగరేణి కార్మికుని భార్య బయటికి పోతే ఎట్లా? బయట పోయి 40,000 కడితే డెలివరీ అవుతాను. ప్రెగ్నెన్సీ లేడీలకు బీపీ షుగర్ రావా? టెన్షన్ వస్తాయి కదా.
ఇప్పుడు కొన్ని రెఫర్ చేస్తారా అంటే రెఫర్ లేదు, బయటికి పోని తీసుకుపోని అంటున్నారు. స్కానింగ్ ఉండదు ఇంత పెద్ద హాస్పిటల్లో.
ఇంత పెద్ద సంస్థ కదా, వేల కోట్ల రూపాయలు ఇస్తానమని చెప్తారు కదా.
సింగరేణి యాజమాన్యం కూడా తీసుకోవాలి. చాలా చాలా కేసులు ఇప్పుడు ఈమె ఇందిరా మేడం దగ్గర చాలా కేసులు ఫెయిల్ అయినాయి, చాలామంది ఇబ్బంది పడ్డారు. మరి సింగరేణి యాజమాన్యము ఇవాళ వేల కోట్ల రూపాయలు వచ్చిన లాభాలు వచ్చినప్పటికైనా ఇవాళ సింగరేణి హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకోవడానికి ఇంత ఇబ్బందికరంగా ఉన్నది. ఇక్కడ సంబంధించినటువంటి సూపర్ స్పెషాలిటీకి సంబంధించినటువంటి డాక్టర్లు కూడా అన్ని రకాల డాక్టర్లు రావాలని పలుసార్లు అన్ని యూనియన్లు, మా రికగ్నిషన్ యూనియన్గా ఏఐటీసీ కూడా సెచ్చర్ సమావేశాలలో, సిఎన్ఎండి గారి సమావేశాలలో చాలా విషయాలు చెప్పినప్పటికైనా ఇక్కడ డాక్టర్ల రిక్రూట్మెంట్ చేయాలి, ఈ హాస్పిటల్లో ఇంకా పెద్దగా చేయాలని, ఇలాంటి పరిస్థితులు పునరుద్ధం కావద్దని ఇవాళ ఏఐటీసీగా కార్మిక వర్గం అంతా కూడా ఇలా కోరుతా ఉన్నది. లేక ఇదే విధంగా ఉంటే మరి హాస్పిటల్ కూడా ఇక నడపడం అనేది ఇబ్బందికరం. ఎందుకంటే హాస్పిటల్కి వస్తానంటే జీవం పోయాలి కానీ జీవం తీసే విధంగా ఇవ్వాలి ఈ హాస్పిటల్ ఉన్నది కాబట్టి ఇది పునరుద్ధం కావద్దని సింగరేణి యాజమాన్యాన్ని డిమాండ్ చేస్తాం.
ఈరోజు మాతృత్వం అనేది ఒక వరం, కానీ ఆ మాతృత్వం ఈ సింగరేణి వైద్యుల నిర్లక్ష్యం కారణంగా ఈరోజు ఇక్కడ చిదిమివేయబడ్డది. ఒక సింగరేణి కార్మికుని బిడ్డ మన వీళ్ళ మీద ఎంతో నమ్మకంతో సింగరేణి హాస్పిటల్లో డెలివరీ కోసం జాయిన్ అయితే ఈ వైద్యులు చేసిన నిర్లక్ష్యం కారణంగానే ఈరోజు ఆ పురిటిలో ఉన్న బిడ్డ చనిపోయిన కారణం ఈరోజు మనం ఇక్కడ గోదావరిఖని సింగరేణి ఏరియా హాస్పిటల్లో చూస్తున్నాం. మేము ఒకటే విషయాన్ని సింగరేణి యాజమాన్యాన్ని సూటిగా ప్రశ్నించదలుచుకున్నాము. మీరు ఏమంటారు? సింగరేణి కార్మికుడైనా అధికారైనా మేము అంతొకటే, మాది ఒకటే కుటుంబం, మాది ఒకటే లక్ష్యం అని చెప్పేసి అంటారు కదా. మరి మీరు సింగరేణి కార్మికుని పట్ల చూపించే విధానం ఇట్లనే ఉంటుందా? సింగరేణి కార్మికులు వాళ్ళు వాళ్ళ రెక్కలు ముక్కలు చేసుకొని వేల కోట్ల రూపాయలు కంపెనీకి లాభం తెచ్చిపెడితే ఇక్కడ నుంచి సింగరేణి నిధులను తీసుకుపోయి ఎక్కడో సిద్దిపేటలో ఖర్చు పెడతారు, మెదక్లో ఖర్చు పెడతారు. ఇక్కడ మనకు సింగరేణి ఏరియాలో మిమ్మల్ని నమ్ముకున్న హాస్పిటల్లో ఒక స్కానింగ్ మిషన్ కూడా ఉండదు. బయటికి పోయి ప్రైవేట్ హాస్పిటల్, కార్పొరేట్ హాస్పిటల్లో స్కానింగ్ మిషన్లలో స్కానింగ్ చేసుకోవాల్సిన దౌర్భాగ్య పరిస్థితి ఇక్కడ గోదావరిఖని ఏరియా హాస్పిటల్లో ఏర్పడ్డది. మేము సింగరేణి యాజమాన్యాన్ని ఈ వేదికగా ప్రశ్నిస్తూ ఉన్నాం, భారతీయ జనతా పార్టీగా నిలదీస్తూ ఉన్నాం. కార్మికుల పట్ల మీ తీరును మార్చుకోవాలి, మీ నిర్లక్ష్యాన్ని మార్చుకోవాలి. సింగరేణి కార్మికులు కష్టపడ్డ నిధులు ఏవైతే ఉన్నాయో డబ్బులను ఇక్కడనే ఖర్చు పెట్టాలి. సింగరేణి ఏరియా హాస్పిటల్లో అధునాతన ఎంఆర్ఐ స్కానింగ్లను ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
సిబ్బంది వాళ్ళు ఏమన్నారంటే, మీరు వెళ్ళిపోండి, రేపు పొద్దుగాల డెలివరీ డేట్ ఉంటే 7:30, 7:30 లోపు అయిపోతుంది అని చెప్పారు. మార్నింగ్ తీరా మార్నింగ్ చూసేసరికి ఏమైందని, హార్ట్ బీట్ వస్తలేదు, ఒకసారి బయట స్కానింగ్ తీసుకొని రమ్మని అని చెప్పిండు. మేము బయటికి పోయి స్కానింగ్ తీసుకుని వచ్చేసరికి హార్ట్ బీట్ అయిపోయింది, పాప చనిపోయింది అని చెప్పారు.
టీకాలు పెట్టి ఆపరేషన్ చేస్తామని అన్నీ రెడీగా పెట్టుకున్నారు. పెట్టుకున్నాక తర్వాత మేడం రాలేదని ఆపేసిండ్రు. ఆపేసి 12 గంటలకు ఒకసారి చూసి, 2ంటికి ఒకసారి చూసి, మళ్ళీ తెల్లరంగా 5ంటికి వచ్చి చూసి బేబీ కదులుతలేదు, పొట్ట టైట్ అయిందని అన్నారు. అంతే, ఇంకా నా బిడ్డకు న్యాయం జరగలేదు, అన్యాయం జరిగింది.
సిజేరియన్ కానీ నార్మల్ కానీ ట్రై చేద్దామని చెప్పారు. అయిపోయిన తర్వాత నైట్ 2:30 వరకు బాగానే ఉంది. Evening night morning early morning 5 ఓ క్లాక్కి మేడం రెడీ చేస్తామని చూసినప్పుడు ఫీటల్ హార్ట్ సౌండ్స్ వినబడలేదు. హార్ట్ సౌండ్స్ వినబడకపోతే ఇమీడియట్గా బయట మన దగ్గర రేడియాలజిస్ట్ లేకపోతే బయట స్కానింగ్ సెంటర్లో పంపించారు. పంపిస్తే వాళ్ళు లోపల బేబీ డెత్ అయిందని చెప్పారు. తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ దాని గురించి ప్రాబ్లం అయితే మేమందరము దాన్ని ఎట్లయినా ఇమీడియట్గా వాళ్ళ మీద యాక్షన్ చేసుకోమని వీళ్ళు ధర్నా చేసినారు. వెంటనే ఇమీడియట్ యాక్షన్ కోసం సార్కి మెయిల్ పంపించాను. సీఎంఓ సార్ కొత్తగూడెంలో జిఎం గారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చాము. ఇద్దరికి లెటర్లు వెళ్ళాయి, మెయిల్ పంపించేసాము. మెయిల్ పంపించిన తర్వాత ఇప్పుడు ఇమీడియట్గా ఎంక్వైరీ చేయమని సార్ ఒక ఎంక్వైరీ ఆఫీసర్ని పంపిస్తున్నారు. ఈవినింగ్కి వస్తారు వాళ్ళు, ఎంక్వైరీ చేస్తారు. ఇటువంటిది ఇంకోసారి జరగకుండా మనకి మెయిన్ స్కానింగ్ సెంటర్లో స్కానింగ్కి మిషన్ ఉంది కానీ రేడియాలజిస్ట్ లేకపోవడం వల్ల ప్రాబ్లం అవుతుందని చెప్పి జిఎం గారు చెప్తే, జిఎం గారు ఇప్పుడే వెంటనే ఇమీడియట్గా డైరెక్టర్స్ లెవెల్లో వాళ్ళకి ఫోన్ చేసి అవుట్ సోర్సింగ్ ఇమీడియట్గా ఇక్కడికి వచ్చి మనకి ఎమర్జెన్సీలో ఉన్న రోజు అయినా వచ్చి ఇక్కడికి వచ్చి చేయాలి.